ఇటు ఇటు.
ఇప్పుడు ఎంతమంది ఉంటున్నారు అయితే ఇక్కడ?
ట్వంటీ ఉంటుంది.
ఆ, ఇరవై
అంటే సెలవులకు వెళ్ళారు సార్, ఎనిమిది మంది ఆర్ఫన్స్.
ఎనిమిది మంది ఉన్నారు.
ఆర్ఫన్స్.
అడాప్షన్.
సెమీ ఆర్ఫన్స్లో ఆర్ఫన్స్లో అడాప్షన్ డిక్లేర్ అయిన వాళ్ళు అడాప్షన్ వెళ్ళిపోతారు. కొంతమందికి అడాప్షన్లో వాళ్ళు ఎవరి పేరెంట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే కారా వెబ్సైట్లో వీళ్ళు మన సెంట్రల్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు.
అక్కడ సెలెక్ట్ అవుతుంది.
టోటల్ ఇండియా, తర్వాత అవుట్ ఆఫ్ ఇండియా కూడా వాళ్ళు తీసుకుంటారు.
అందులోనే.
పేరెంట్ కూడా అందులోనే రిజర్వ్
అది ఆ, ఏ రేట్ ఉంటుంది? అంటే మంత్కి ఎంతమంది అడాప్ట్ చేసుకోవచ్చు? అలాగే
అలాగే ఉండదు సార్, అలాగే ఉండదు. ఎంతమంది first apply, first come first.
Plus వాళ్ళ చాయిస్ కూడా ఉంటుంది కదా, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, అడాప్ట్ చేసుకోవాలని కూడా.
కారా మ్యాచ్ చేస్తుంది.
ఆ, అది ర్యాండమ్ గా ఇది చేస్తారా లేకపోతే స్పెసిఫిక్ గా చూసుకోవచ్చా వాళ్ళు?
చూసుకోవచ్చు.
మ్యాచింగ్ ప్రాసెస్.
మ్యాచింగ్ ప్రాసెస్ ఉంటుంది.
అంటే ఒక పేరెంట్ మూడు రెఫరల్ వెళ్తాయి. ఒక రెఫరల్ నచ్చితే రిజర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఆ రెఫరల్ నచ్చకపోతే వేరే పేరెంట్, నెక్స్ట్ పేరెంట్ వెళ్ళిపోతుంది. ఆ మూడింట్లో ఏదో ఒకటి రిజర్వ్ చేసుకుంటే
అక్కడికి ఒక మూడు నెలల తర్వాత రెండో రెఫరల్ మళ్ళీ వెళ్తుంది అదే పిల్లలు. అది కూడా నచ్చకపోతే థర్డ్, థర్డ్ లేకపోతే మళ్ళీ ఇంకా మళ్ళీ వాళ్ళు మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్.
ఓ, మళ్ళీ కింద కొత్త రిజిస్ట్రేషన్.
మ్యాక్సిమం వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారమే బేబీస్ని పంపిస్తారు. వాళ్ళు ఏదైతే జెండర్ కోరుకుంటున్నారో, ఏజ్ గ్రూప్ ఏది ఏది కోరుకుంటున్నారో ఆ ఏజ్ గ్రూప్ పిల్లల్ని వాళ్ళకి రిఫర్.
ఈ సెమీ ఆర్ఫన్స్ కూడా ఇక్కడ గర్ల్స్, ఓన్లీ గర్ల్స్. అందుకని చెప్పి లోపల మనం ఎవరిని సాధారణంగా ఓన్లీ
అదే బాయ్స్ బాయ్స్ వేరేగా ఉంది.
ఎన్జిఓస్.
ఎన్జిఓ రన్ చేస్తుంది.
ఇక్కడ పైన శిశుగృహలో జీరో టు సిక్స్ ఇయర్స్, అందులో అబాండెంట్ చిల్డ్రన్, సరెండర్ చిల్డ్రన్ ఉంటారు.
ఇదేమో six to
six to eight.
And education ఎక్కడ ఇది?
దగ్గరలో ఏది
ఏ స్కూల్ అంటే దానికి చేస్తారు, కనెక్ట్ చేస్తారు.
హై స్కూల్ ఒకటి ఉంది, యూపీ స్కూల్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్ మూడు ఉన్నాయి. మూడు
సార్ సార్ ఆగండి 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 సార్ సార్ ఆగండి ఆగండి.
దానికి దగ్గర.
తీసి తీసి ఓకే సార్. వెయిట్ చేయండి సార్, ప్రాబ్లం అవుతుంది మధ్య మధ్యలో.
బ్యూటిఫికేషన్ అవి వీళ్ళకి అడిగితే.
ఈ అమ్మాయి జెంట్స్లో ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మనం రెగ్యులర్గా ప్రతి రావడానికి అక్కడ ఫ్రీ అమౌంట్.
డీటెయిల్స్ ఇవ్వండి. ఈ అయితే స్టాఫ్ అంతా
ఉన్నారు సార్, ఫుల్గా ఉన్నారు. మనం ఇక్కడికి వచ్చిన మనం సిక్స్ మంత్స్ ముందు వేకెన్సీ ఉన్న పొజిషన్ అంతా ఫిల్ చేసేసాం.
ఈ ట్వంటీలోనే ఇప్పుడు ఈ ట్వంటీ మొత్తం జీరో టు ఎయిటీన్.
బాగు చేయడానికి కానీ వచ్చాం. వచ్చేసరికి ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి. ఏంటి ఇవన్నీ నేను చూసాను.
ఇక్కడ నుంచి
అన్వెడ్ మదర్స్ ఉంటారు కదా సార్, అన్వెడ్ మదర్స్.